నీకోసం మంచి మాటలు మిత్రమా. ఒకరోజు గౌతమ బుద్ధుడు గ్రామంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ప్రజలు అనేక సమస్యలతో ఆయన దగ్గరకు వెళ్లి సంతోషంగా తిరిగి వచ్చేవారు. అదే ఊరిలో రోడ్డు పక్కన ఒక పేదవాడు కూర్చొని ఉంటాడు. బుద్ధుడి బోధనకు వచ్చిన ప్రజలను దీక్షగా పరీక్షించి చూసేవాడు. ప్రజలు వెళ్ళేటప్పుడు చాలా విచారకరమైన ముఖాలతో వెళ్ళేవారు, వచ్చేటప్పుడు చాలా సంతోషంగా వచ్చేవారు. అసలు బుద్ధుడు వీరి సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు ఇస్తున్నారు అని ఆశ్చర్యపోయేవాడు. తను కూడా తన సమస్యను బుద్ధుడి దగ్గరకు వెళ్ళి ఎందుకు చెప్పకూడదు అని ఆలోచించాడు. ఆ పేదవాడు వెంటనే గౌతమ బుద్ధుడిని సంప్రదించాడు. ప్రజలు క్యూ లైన్లో నిలబడి తమ సమస్యలను వివరించారు. తన వంతు వచ్చినప్పుడు తను ముందుగా బుద్ధునికి నమస్కరించాడు. అప్పుడు ఆ పేదవాడు బుద్ధుడితో ఇలా చెప్పాడు, ఊర్లో ఇంచుమించు అందరూ సుఖ సంతోషాలతోనే ఉన్నారు కదా, నేనెందుకు ఇంత పేదవాడిగా ఉన్నాను అని అడిగాడు. దేవుడు నాకెందుకు సంపన్నమైన జీవితాన్ని ఇవ్వలేదు అని అడిగాడు. బుద్ధుడు తన వైపు జాలిగా చూశాడు. ఇప్పటి వరకు నువ్వు ఎవరికీ ఏమీ ఇవ్వలేదు కాబట్టి నువ్వు పేదవాడిగా ఉన్నావు అని బుద్ధుడు చెప్పాడు. అప్పుడు ఆ పేదవాడు ఆశ్చర్యపోయాడు. స్వామి, మీరు ఏం చెప్తున్నారు? నేనే పేదవాడిని, బిచ్చగాడిని, నేనే అడుక్కొని జీవనం సాగిస్తున్నాను, నేను ఎవరికి ఏమి ఇవ్వగలను ఆ పేదవాడు చెప్పాడు. దానికి బుద్ధుడు, ప్రియమిత్రమా, నువ్వు చాలా అజ్ఞానివి. ఇతరులతో పంచుకోవడానికి ఆ దేవుడు నీకు చాలానే ఇచ్చాడు. కానీ నీకు దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల నా దగ్గర ఏముంది నేను ఇవ్వడానికి అని అనుకుంటున్నావు. నీ దగ్గర చిరునవ్వు ఉంది, దానితో అందరినీ నవ్వించగలవు. నువ్వు ప్రజలతో తీపి మరియు మంచి మాటలు మాట్లాడడానికి నీకు నోరిచ్చాడు. నీ మాటలతో ప్రజలను ప్రోత్సహించవచ్చు, అలాగే నీ మాటలతో వారిని ప్రశంసించవచ్చు. ఇతరులను కరుణతో జాలితో చూడడానికి నీకు కళ్ళను ఇచ్చాడు. అలాగే ఇతరుల శ్రమలో పని చేయడానికి నీకు రెండు చేతులను ఇచ్చాడు. దేవుడు ఇవి ఇచ్చిన వాళ్ళు ఎప్పుడూ పేదవాళ్ళు కాదు. నేను పేదవాణ్ణి అనుకోవడమే అసలైన పేదరికం. నువ్వు కష్టపడి పని చేస్తే నీ పేదరికం ఎగిరిపోతుంది. ఆ రోజు నుంచి పేదవాడు కష్టపడి సంపాదించడం ప్రారంభించాడు. మనం చాలా మందిని చూస్తూ ఉంటాము, దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు, తమని మాత్రం ఎందుకు ఇలా పేదరికంలో పుట్టించాడు, సంపన్నులుగా ఎందుకు పుట్టించలేదా అని.
దేవుడు ఎప్పుడూ కూడా ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడరు. అందరినీ ఒకేలాగా చూసేది దేవుడొక్కరే. మనం చేసుకున్న పుణ్య పాపాలను బట్టే మన జన్మ ఉంటుంది. ఆ జన్మలన్నీ సంతోషంగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరికి విజయాలు వాటంతట అవే రావు, మనం కష్టపడితేనే వస్తాయి. మనకి కావలసిందేదో మనం కష్టపడి సాధించుకోవాలి. దేవుడు మాకు ఇవ్వలేదు అని బాధపడుతూ కూర్చుంటే మన జీవితాలు మారవు అని గౌతమ బుద్ధుడు చెప్పారు. ఇలా రోజు మంచి మాటలు వినడం వల్ల మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పోయి మనందరిలోనూ సంతోషం వెల్లి విరుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.